బహిరంగ సభల్లో ఆయన గొంతు వింటే అణగారిన వర్గాల గుండెల్లో ధైర్యం ఉప్పొంగేది. దళిత, బౌద్ధ ఉద్యమాలకు పెద్ద దిక్కుగా, ఎందరికో మార్గదర్శిగా నిలిచిన ప్రొఫెసర్ చింతకాయల పావనమూర్తి తొంభై మూడేళ్లు లేరు అనే వార్త కేవలం వారి కుటుంబానికే కాదు, యావత్ అంబేద్కరిస్టులకు, అంబేద్కరిజానికి, బహుజన సమాజానికి తీరని లోటు. నాకు తెలిసినంత వరకు పావనమూర్తి కేవలం ఒక వ్యక్తి కాదు, వారొక ఉద్యమ స్ఫూర్తి, బడుగు బలహీన వర్గాల విద్యార్థుల పాలిట బలమైన భరోసా. ఫ్రెంచి పాలనలో తూర్పుగోదావరి జిల్లా కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరిలో భాగమైన యానాంలో పెదిమాలపల్లి అంబేద్కర్ నగర్లో సుబ్బమ్మ, శ్రీరాములు దంపతులకు జన్మించారు. తన ప్రాథమిక విద్యను యానాం తాళ్లరేవులో పూర్తి చేసి కాకినాడ పిఆర్ కళాశాలలో ఇంటర్మీడియట్ చదివారు. కోనసీమలోని ఆది ఆంధ్ర ఉద్యమ ప్రభావం, అలాగే పోషక సమాజం, బ్రహ్మ సమాజం వంటి సంస్కరణోద్యమాల స్ఫూర్తి ఆయనపై బాల్యం నుంచే ప్రభావం చూపాయి. పాఠశాల స్థాయి నుంచి ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాల స్టూడెంట్స్ ఫెడరేషన్ తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులుగా పదవి చేస్తూనే తోటి విద్యార్థులకు వసతి గృహాల కోసం కృషి చేశారు. యానాం విమోచన కోసం దడాల రామయ్య నాయకత్వంలో సాగిన పోరాటంలో కూడా ఆయన చురుకైన పాత్ర పోషించారు. విశాఖపట్నం ఏవిఎన్ కళాశాల డిగ్రీ, ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఎంఏ పట్టా పొందాక ఆయన వృత్తి జీవితం అనేక మలుపులు తిరుగుతూ వచ్చింది. యానాంలో ఆంగ్ల ఉచ ఉపాధ్యాయునిగా, రైల్వే మెయిల్ సర్వీసులో తపాలా శాఖలో ఉద్యోగిగా పనిచేసి తాను చదువుకుని ఏవిఎన్ కళాశాల అధ్యక్షుడిగా చేరారు. పై ఆంధ్ర యూనివర్సిటీ పొలిటికల్ సైన్స్ విభాగంలో ఓపెన్ కేటగిరీలో చేరి ఆచార్యుని స్థాయి వరకు ఎదిగి పంతొమ్మిది వందల తొంభై ఐదు పదవీ విరమణ పొంది ఆయన పట్టుదలకు నిదర్శనం. కేవలం కళాశాల లెక్చరే కాదు, ఆయన జనం లెక్చరర్ కూడా జీవించారు. ఆంధ్రాలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పర్యటనలో ప్రజలకు సమీకరించి మొదటి తరం నాయకులతో నందనారు హరి అంబేద్కర్, సమరసింహ రచయితల రావూరి ఏకాంబరం,
బిఎస్ వెంకట్రావు, రెడ్డిపల్లి శ్రీనివాసరావు, ఈలివాడపల్లి భాగ్యరెడ్డి వర్మ, కుసుమ ధర్మన్న వంటి ఆది ఆంధ్ర ఉద్యమ నాయకులు ప్రభావంపై తనపై బలంగా ఉందని ఆయనే వినమ్రంగా చెప్పేవారు. మద్రాసులో రైల్ మెయిల్ సర్వీసులో ఉన్నప్పుడు సహోద్యోగి ఎడ్లూరి చిన్నయ్యతో కలిసి ఉద్యోగస్తులకు ఏకం చేయడం ద్వారా ఆయన అంబేద్కర్ రాజకీయ పోరాటాల నుంచి ప్రేరణ పొందారు. రెండో తరం నాయకులలో పావనమూర్తి చెప్పుకోదగిన దళిత జనబాంధవుడు. ఒక ప్రొఫెసర్గా, వార్డెన్గా ఆయన చేసిన సేవలు అనన్య సామాన్యమైనవి. ముఖ్యంగా నిరుపేద దళిత విద్యార్థులకు హాస్టల్ డిపాజిట్ను కేవలం ఐదు రూపాయలకు తగ్గించడం ఒక చారిత్రాత్మక నిర్ణయం. ఆ తగ్గింపు కేవలం ఆర్థిక సాయం కాదు, దళిత విద్యార్థులకు ఈ యూనివర్సిటీ మీద చదువుకునే హక్కు మీకుంది అని ఇచ్చిన తిరుగులేని భరోసా. హాస్టల్ వార్డెన్గా ఉంటూ అవినీతిని ప్రక్షాళన చేసిన నీతి నిజాయితీలకు ఆయన మారు పేరు. ఆంధ్ర యూనివర్సిటీ సెనెట్ మెంబర్గా, విదేశీ విద్యార్థుల సహాయ సహాయదారుడిగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు రాయితీలను పూర్తిగా సాధించారు. ఆయన కృషితోనే పంతొమ్మిది వందల తొంభై రెండు అంబేద్కర్ జీవిత చరిత్రకారుడు ఎడ్లూరి చిన్నయ్యకు ఆంధ్ర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది.
ఆయన అంబేద్కర్ ఆశయాల సాధన కోసం ఆంధ్రప్రదేశ్ అంబేద్కర్ మిషన్ను స్థాపించి దానికి వ్యవస్థాపక చైర్మన్గా నియమించారు. భారతీయ బౌద్ధ మహాసభకు విశాఖ జిల్లా అధ్యక్షులుగా, భీమ్ దళ్ కు అవినే అధినేతగా ఎనలేని సేవ చేశారు. Visakhapatnam Ambedkar Bhavan memorial society general సెక్రటరీగా ఆయన అందించిన సేవలు చిరస్మరణీయం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ప్రారంభమైన అంబేద్కర్ భవన్ నిర్మాణానికి ఆయన నడుం బిగించారు. ఆ భవనం ఇటుక సున్నం కాదు, అది యాభై ఆరు ఆదివారాల పాటు దళిత ఉద్యోగులు, కార్యకర్తలు చిందించిన చెమట, వారి ఆత్మగౌరవం పతాక పతాక. పావనమూర్తి ఆ శ్రమదానానికి సారథ్యం వహించిన వారిలో భోజన వసతులు స్వయంగా చూసుకున్నారు. ఈ ఉద్యమాన్ని క్షేత్రస్థాయిలో ప్రొఫెసర్ పావనమూర్తి గురించి మరికొందరి మాటల్లో విందాం.
చికెన్ అది పెట్టదు కోడి తెలుసా? ఆలయం తింటది, గడ్డి తింటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, తిను సాయం అన్నాడు. అందుకని ఈ ఆహారం ఇలా ఉంది. ఆ ఆహారం నేను స్వీకరించాను. నా ఆహారం చూసారా ఎలా ఉందో? ఆ ఇచ్చిన ఆహారం వల్ల ఈ ఆహారం. వందనాలు.
పావనమూర్తి గారి యొక్క వారి చేసిన సేవలు గుర్తించుకుంటానికి ఏర్పాటు చేసిన ఈ చక్కటి సమావేశాన్ని చేసిన అనేక మంది దళిత మేధావులు, దళిత ఉద్యమకారులు, దళిత నాయకులు, అలాగే యువకులు నా జై భీములు తెలియజేస్తున్నారు. అనుకునేటువంటి భాగ్యం కలగలేదు కాబట్టి నాకు పావనమూర్తి గారితో డైరెక్ట్ లింక్, డైరెక్ట్ సంబంధం నాకు ఏర్పడినందుకు చాలా చాలా చింతిస్తున్నాను. మనందరిలో ఇక్కడే కూర్చుని ఆయన చేసినటువంటి సేవల్ని మనం శ్లాఘిస్తున్నట్టు నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది అంబేద్కరైట్స్ని కొంతమందిని అయితే చూసాం, కొంతమందిని అయితే విన్నాం, కొంతమందిని అయితే పుస్తకాల్లో చదివాం. కానీ విశాఖపట్నంలో, విశాఖపట్న పల్లె ప్రాంతాల్లో అంబేద్కరిజం అంటే ఏమిటి ఏమిటి అనేటువంటిది నేర్పినటువంటి మహానుభావుడు వాడు కృష్ణ మన పాల్ చెప్పాడు. ఎందుకంటే ట్రైనర్ అని is a, నేనంటాను, is not only trai trainer, is a motivator, is a విప్లవకారుడు. విప్లవం మనలో ఎవరికైతే పుట్టుకొస్తాయో వారే నాయకులు అవుతారు. మేమందరం పెద్ద పెద్ద సర్వీసులు చేయొచ్చు, మేమందరం గవర్నమెంట్ సర్వీసులో కొన్ని వేల మందికి సహాయం చేయొచ్చు, అయినా మేము విప్లవకారులు కాలేము. ఎవరైతే ఉద్యమ విప్లవాన్ని వారి హృదయాల్లో పురికొల్చుకుని ఒక అనాదిగా ఈ యొక్క వివక్షకు గురవుతున్నటువంటి దళిత జాతులు కానీ మహిళల మీద పోరాటం చేసిన మహానుభావులందరూ కూడా ఈ భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ విప్లవకారులే. నాకు నేను ప్రత్యక్షంగా చూసినటువంటి పావనమూర్తి గారి యొక్క సిద్ధాంతం నాకు నిజంగా మనసుకి ఎంత హత్తుకుంటుందంటే, వారు మేమందరం మాటలు చెప్పాము, ఏదో ఉద్యోగం ఇచ్చా కానీ లేకపోతే ఎమ్మెల్యేగా కానీ ఉన్న దాంట్లో కొంత కొంత చేసుకుంటూ వచ్చాము. కానీ తన సర్వస్వాన్ని, తన జీవితాన్ని, తన యొక్క నిజమైనటువంటి అంబేద్కరిజాన్ని, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, అంబేద్కర్ జీవన విధానాన్ని ఆయన కంప్లీట్గా అర్థం చేసుకుని, ఇంకా వాడు చెప్పాడు, పాలు చెప్పాడు. ఏం చెప్పాడు? ఎలా ఉంటుందంటే రామ్జీ, భీమరావు, ప్రజ్ఞ ఇలాంటి పేర్లన్నీ కూడా అంటే సర్వస్వం. ఆయన జీవితం అంటే అంబేద్కర్. ఒక ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ గా తీసుకుని వారు జీవితాన్ని చక్కటి సంపుటి, చక్కటి ఒక ఒక పదిహేను ఇరవై పేజీల్లో పుస్తకం రాసి పుస్తకం రాసి ఆ పుస్తకాన్ని ఎంత వీలైనంత వరకు మన యువకుల్లో, మన మహిళల్లో, మన ఉద్యోగంలో అందరికీ కూడా పురికొల్పినట్లయితే కనీసం అది చదివిన తర్వాత మనకు ఒక రకమైనటువంటి ఉత్తేజం, ఒక రకమైనటువంటి ఉద్యమ స్ఫూర్తి మనం కూడా వస్తుందని నేను అవసరమైతే అవసరమైతే దాన్ని ఎంతవరకు నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి చక్కగా పెద్దలు ఈవెన్ హైదరాబాద్లో ఈ రోజు కూడా ఈవెన్ ప్రభుత్వాలు కూడా గడగడలాడించాయి. బ్రహ్మాండంగా ఆయన యొక్క ఉద్యమం అనేక కోణాల్లో, మరి ఆయన గానాల్లో, ఆయన పాటల్లో అన్నింటిలో కూడా వినిపించి బ్రహ్మాండమైన కీర్తి ప్రతిష్టలు విజ్ఞప్తి చేస్తూ ఈ చక్కని అవకాశం నాకు కలిగినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన
యూనివర్సిటీలో ఎల్ఎల్బి జాయిన్ అయినప్పుడు ఫ్రెండ్స్ అందరూ ఒకసారి, అంటే అమలాపురం నుంచి వచ్చినటువంటి ఫ్రెండ్స్ అందరూ ఒకసారి సార్ని కలుద్దామని చెప్పేసి అన్నారు. అయితే ఆయన దగ్గరికి తీసుకెళ్లే ముందు కొన్ని జాగ్రత్తలు చెప్పారు. ఏంటంటే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన అంబేద్కర్ కోసం కొన్ని ప్రశ్నలు అడుగుతారు, ఆ ప్రశ్నలు కానీ తప్పనిసరిగా సమాధానం చెప్పాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. యాక్చువల్గా కోనసీమ ప్రాంతం నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి వచ్చినటువంటి వాళ్ళు కాబట్టి అంబేద్కర్ కోసం కొంత అవగాహన ఉంటుంది కాబట్టి ప్రిపేర్ అయ్యి వెళ్ళాము. ఆయనతో ఒక హాఫ్ అన్ అవర్ మేము కూర్చోవడం జరిగింది. చాలా విషయాలు ఆయన నుంచి నేర్చుకోవడం జరిగింది, స్ఫూర్తిని పొందడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఏంటి అంటే ఈ యాక్చువల్గా విద్య అనేటువంటిది, విద్య అంటే I mean మన టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ సర్టిఫికేట్స్ ఇటువంటిది కాదు. విద్య అంటే మనకు సంబంధించినటువంటి విజ్ఞానం అనేటువంటిది ఒక తరం నుంచి మరో తరానికి రావడం అనేటువంటిది చాలా అవసరం ఉంది. ఈ రోజున ఈ ప్రాంతంలో ఇంతమంది గుమిగూడారు, ఇంతమంది ఆయన యొక్క స్ఫూర్తితో నాకు తెలిసి చాలా మందికి ఇన్విటేషన్ ఉండదు, ఉండి ఉండదు. అక్కడ ఇన్విటేషన్ ఏమి లేదు. నేనేదో బందోబస్తు డ్యూటీకి వైజాగ్ వచ్చాను. వైజాగ్ వస్తే నాకు ఈ విషయం తెలిసి నేను స్వచ్ఛందంగా నేనే ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఇంతమంది ఇక్కడ పావనమూర్తి గారు ఇక్కడ అంబేద్కర్ ఇజానికి నాటినటువంటి విత్తనాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ ఈ విధంగా అంబేద్కర్ రైతులుగా తయారయ్యి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నా. ఈ రోజున మన గ్రామాల్లో బాబాసాహెబ్ యొక్క స్ఫూర్తి తగ్గుతూ ఉంది, ఆయన యొక్క చైతన్యం తగ్గుతూ ఉన్నది. ఎందుకు అంటే అది మనం తర్వాత తరానికి అందించడంలో విఫలమవుతున్నామేమని చెప్పేసి దీనికి మనందరం కూడా ఆలోచన చేయవలసినటువంటి విషయం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో బాబాసాహెబ్ స్ఫూర్తి ఉన్నది అంటే, అంత చైతన్యం ఉన్నది అంటే ప్రధానమైనటువంటి కారణం అక్కడ బివి రమణయ్య గారు అందించినటువంటి స్ఫూర్తి, ఆయన అంబేద్కర్ ఇజానికి ఆయన చేసినటువంటి సేవ. అదేవిధంగా ఈ ప్రాంతంలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తి ఉన్నదంటే అది పావనమూర్తి గారి యొక్క కృషి అని ప్రతి ఒక్కరూ కూడా మనందరూ గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా తెలంగాణ ఆంధ్ర ప్రాంతాల్లో బాబాసాహెబ్ స్ఫూర్తిని అంబేద్కర్ యువజన సంఘం ద్వారా వ్యాప్తి చేసినటువంటి ఘనత పివి రావు గారికి దక్కుతుంది. ఈ విధంగా అనేక మంది మన ముందు తరం యొక్క నాయకులు చాలా మంది బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఆశించారో ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడానికి వారు ప్రయత్నం చేశారు. ఇప్పుడు బివి రామయ్య గారు లేరు, పావనమూర్తి గారు లేరు, పివి రావు గారు లేరు. వారు వదిలినటువంటి ఆ బాధ్యతల్ని మనందరం కూడా భుజాన మోయవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి ఈ స్ఫూర్తిని మన పిల్లలకి భావితరాలకు అందించడంలో మనం పావనమూర్తి గారి స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్ళాలని చెప్పేసి.